Hi viewers, అబ్బాయిలు చాలామంది మగవాళ్ళకు కూడా పెనిస్ వంకరగా ఉంటుంది. వాళ్ళు ఏంటబ్బాయి ఇలా వంకర అయిపోయి ఏమైనా ఇబ్బంది ఉందా అని ఎగ్జామినేషన్ వాళ్ళంతా వాళ్ళే చూసుకుంటే, సార్ ఏదో గడ్డలాగా కనపడుతుంది సార్, గట్టి గడ్డలెక్క అయిపోయింది అక్కడక్కడక్కడక్కడ అంటూ ఉంటారు. పాపం సెక్స్లో పాల్గొంటుంటే చాలా పెయిన్ వస్తూ ఉంటుంది. సో ఇనీషియల్గా ఎప్పుడైతే ఈ గడ్డ వచ్చి బెండ్ అవుతుందో ఆ క్రమంలో సెక్స్లో పాల్గొంటే వాళ్ళకి పెయిన్ కూడా వస్తూ ఉంటుంది. ఇదేంటంటే పెరోనీ డిసీజ్. ప్రాబ్లం ఏమంటే ఒక పేషెంటు ఒక ఆండ్రాలజిస్టు తృప్తి పడని డిసీజ్ ఏదన్నా ఉందంటే అది ఇదే అనొచ్చు. ఎందుకు అంటే సెక్షువల్ లైఫ్ హ్యాంపర్ అవుతుంది. సరే దీన్ని ఏదన్నా ట్రీట్ చేద్దాము అంటే సర్జరీ చేస్తే తప్ప కంప్లీట్గా ఆ లోపల ఏదైతే గడ్డలా ఉన్న పదార్థమో పోదు. అందుకు పేషెంట్కు తృప్తి ఉండదు, మాకు తృప్తి ఉండదు. సో మీరు ఒక్కసారి ఈ ఇమేజ్ చూశారనుకోండి, చూసారా ఇది రైట్ సైడ్ వంకరగా అయిపోవడము కిందికి, లెఫ్ట్ సైడ్ కిందికి అయిపోవడం, కొందరికి పైకి కూడా ఉంటుంది. ఈ కలరింగ్ ఉన్న ఏరియా అంతా హార్డ్గా ఉన్న ఏరియా. ఇది మనము ఎయిదర్ చెక్ అన్నా చేయొచ్చు ఎగ్జామినేషన్ చేసినప్పుడు, లేదు అనుకుంటే స్కాన్ చేసినప్పుడు ఎంత లెంత్ ఉందని తెలుస్తూ ఉంటుంది. ఈ పెరోనీస్ డిసీజ్కి మూడు రకాల ట్రీట్మెంట్ చెప్తూ ఉంటాము. మొదటిది ట్యాబ్లెట్స్ వాడి చూస్తాము. అయితే ట్యాబ్లెట్స్ వాడడం వల్ల కంప్లీట్గా క్లియర్ అవుతుందా? కాదు. కొంచెం ఆ గడ్డ ఏదైతే ఉందో హార్డ్గా ఉండేది కొంచెం సాఫ్ట్ అవుతుంది. సో సాఫ్ట్ అయినప్పుడు ఏమవుతుందంటే బెండింగ్ కొంచెం తగ్గచ్చు. సో ఆ విధంగా ఒక 2 to 3 months అంతకంటే నేను చెప్పను కూడా ట్యాబ్లెట్స్. పీజోవేవ్ థెరపీ రెండో విధానం. ఈ పీజో వేవ్స్ ఏం చేస్తాయి అంటేనో లోపలికి ఆ హార్డ్నెస్ ప్లేక్ దగ్గరికి వెళ్ళినప్పుడు కొంచెము ఆ హార్డ్గా ఉండేది వాస్కులారిటీ పెరిగి సాఫ్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇది రెండో విధానం. ఇందులో కూడా అది కరగడం అంటూ జరగదు, సాఫ్ట్ మాత్రమే అవుతుంది. మూడవది వచ్చేసి సర్జరీ. మల్టిపుల్ ప్లేక్స్ ఉన్నాయి, వెరీ డిఫికల్ట్. ఈ ప్లేక్స్ అన్ని ఎక్కడుంటాయంటే అంగం గట్టిపడనీకి కారణమైన కార్పోరా క్యావర్నోసా అనే రక్తనాళాలు ఫిలప్ అయిన స్పేస్ ఉంటుంది, అక్కడ ఈ గడ్డలు గడ్డలుగా ఉంటుంది. సో ఒక ఏరియాలో చిన్నదిగా ఉంది, సర్జరీ చేయొచ్చు, బాగుంటుంది. ఒకవేళ సర్జరీ చేసే క్రమంలో పెద్ద డిఫెక్టే ఉంటే చిన్న గ్రాఫ్ట్ లాంటిది వేయాల్సి వస్తుంది. మల్టిపుల్ ఏరియాస్లో ఉందనుకోండి, మన ఏంలో ఒక గొట్టం తీసుకోండి, అందులో మొత్తం అంతా లొట్టబడింది అంటాం, లోపల ఉన్న పదార్థం అంతా చూస్తే అంటే బొంగురుగా ఉంటుంది. సో ఎంటీ అయిపోతే అప్పుడు పెనైల్ ఇంప్లాంట్, అది మళ్ళీ పెద్ద సర్జరీ అయిపోతుందండి. అందుకు వాళ్ళ ఏజ్ ఎంత ఉంది, వాళ్ళ ప్రయారిటీస్ ఎలా ఉన్నాయి సెక్స్లో, తర్వాత ఇంకా మిగతాగంటే దీనివల్ల ఇంకా మిగతా ఇష్యూస్ ఏమన్నా ఫేస్ చేస్తున్నారా, ఇవన్నీ చూసుకొని వాళ్ళ ప్రయారిటీస్కి అనుగుణంగా మెడిసిన్స్ పెట్టచ్చా, లేదంటే ఫిజియోవేవ్ చేయొచ్చా, లేదు అంటే నిజంగా సర్జరీ అవసరము, యంగ్ ఫెలో ఒకటే ఉంది, చిన్న గడ్డు ఉంది, సర్జరీ చేస్తే క్లియర్ అయిపోతుంది. అట్లా ఎవరి ప్రయారిటీని బట్టి వాళ్ళకు ఆ ట్రీట్మెంట్ అప్రోచ్ తీసుకుంటేనే కరెక్ట్. కానీ ఫైనల్గా చెప్తున్నాను, మనం ఎన్ని విధాలుగా చేసినా కూడా సర్జరీ చేయకుంటే మాత్రం ఏదో 2 నెలల నుంచి సార్ దగ్గరికి వస్తున్నాను కానీ అని ఎలా సాగదీస్తా, అది నేను మీ పొజిషన్లో ఉన్నా అలానే అంటాను. ఎందుకంటే మనకేమో అది క్లియర్ కాదు, ఎప్పుడైతే అది క్లియర్ కాదో ఆ బెండింగ్ అట్లే ఉంటుంది. సెక్స్లో పాల్గొన్నప్పుడు వచ్చిన బెండు ఇబ్బందిగా ఉంటే ఖచ్చితంగా వాళ్ళ లైఫ్ నిజంగా డిస్టర్బెన్స్గా ఉంటుంది. కాబట్టి అటువంటి వారికి ఏదైనా సర్జరీ ప్రయత్నం చేసి ముందుకెళ్దాము. లేదనుకుంటే నా దగ్గర ఉన్న కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్తో నేను సో పొజిషన్స్ అనండి రకరకాలు ఉంటాయి కదా, వాటిని చెప్పి లైట్ బెండే ఉంది అనుకోండి, మీకు ఖచ్చితంగా మనం చెప్పిన టిప్స్ లేదా థెరపీ ద్వారా లేదా మెడిసిన్స్ ద్వారా కొంచెం కంప్లీట్గా ఆ డిసీజ్ను నివారణ చెయ్యకున్నా కూడా మన సెక్షువల్ లైఫ్ హ్యాంపర్ కాకుండా నేను హెల్ప్ చేస్తాను. అయితే ఇందులో మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇది ఎప్పుడు వస్తుంది అంటే కొన్ని కారణాలు 95%లో రీజన్ ఉండదు. ఎప్పుడోసారి కొంచెం సెక్స్ చేసినప్పుడు క్లిక్ అనే సౌండ్ వచ్చి అక్కడ దెబ్బ తగిలినా, ఏదన్నా మనం పోతూ ఉన్నప్పుడు ట్రామా, బైక్ మీద ఉంటాము టక్కని ఏదన్నా తగిలినా, ముఖ్యంగా ఎరెక్ట్ అయినప్పుడు సాఫ్ట్గా ఉన్నప్పుడు జనరల్గా జరగదు, అంగం గట్టి పన్నే జరుగుతూ ఉంటుంది. కొందరు హార్డ్గా మాస్టర్బేషన్స్, బెడ్ మాస్టర్బేషన్స్ అలా చేసినప్పుడు ఇవి అవుతూ ఉంటాయి. కాబట్టి వీటిని కూడా కొంచెం మీరు తగ్గించుకోగలిగితే యూజువల్గా ఆ డిసీజ్ మీ దగ్గరికి రాదు. ఒకవేళ వస్తే దానికి మనం ఏం చేయలేము, వచ్చిన దాన్ని ఏదో ఒక విధానంలో మనం క్లియర్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. Thank you. Yes.